ఇంకొక నెల ఉంది, 1వ తేదీ. ఆ జూన్ 1వ తేదీన పింఛన్లు తీసుకునే విషయంలో ఇప్పుడు వరకు పడ్డ ఈ 2 నెలలు పడ్డ కష్టాలన్నీ గట్టెక్కుతాయా లేదనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే ఏప్రిల్లో ఎన్ని కష్టాలు పడ్డా అని చూసాం. మే నెలలో బ్యాంకుల దగ్గరికి వెళ్ళి క్యూల్లో నిలబడి డబ్బులు పడి మైనస్ అకౌంట్లోకి వెళ్ళిపోయి ఏటీఎంలోంచి డబ్బులు రాక, విత్డ్రా ఫామ్ ఫిల్ చేయడం రాక, ఒక్కొక్కసారి సంతకాలు మ్యాచ్ అవ్వక, వేలుముద్రలు సరిగ్గా పడక నానా ఇబ్బందులు పడ్డారు. కానీ ఇంకా మిగిలింది జూన్ 1వ తేదీ. జూన్ 1వ తేదీకి ఇక్కడ కీలకం ఏంటంటే ఎన్నికలు అయిపోతాయి, రిజల్ట్స్కి రెడీగా ఉంటుంది. అలాగని కొత్త ప్రభుత్వం ఇంకా ఏర్పడదు, పాత ప్రభుత్వం ఇంకా పోదు. అందుకే మరి వాలంటీర్లు అప్పుడు మరి ఇచ్చేస్తారా ఇంటికి? ఎందుకంటే ఎన్నికలు అయిపోతాయి కాబట్టి ఇంకా ప్రభావితం ఏం చేస్తారు, ఇంకా ఇంటికి వెళ్ళి ఇచ్చేయచ్చు కదా అంటే చాలామంది రాజీనామాలు చేసేసారు. దాదాపు 62,000 మందికి పైగా రాజీనామాలు చేసేసారు. వాళ్ళందరూ రాలేరు. వచ్చిన వాళ్ళు మరి వైసీపీ ప్రభుత్వం ఏమన్నా వెళ్ళి ఇప్పిస్తుందేమో తెలియదు, అదొకటి క్లారిటీ రావాలి. ఎందుకంటే ఇంకెన్నికలు అయిపోతాయి కాబట్టి వాళ్ళ ప్రభావం ఏముంది కాబట్టి వాళ్ళ విధులు వాళ్ళు నిర్వహించేయచ్చు. అప్పుడు పింఛన్ తీసుకెళ్ళి నువ్వు Jagan కే ఓటేయమంటే అప్పటికే ఓట్లు వేసేసి ఉంటారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. లేదు అప్పుడు కూడా అబ్జెక్షన్ రేజ్ చేస్తారా ఖచ్చితంగా, ఎందుకంటే మండిపోయి ఉంటారు ఇప్పటికే. రేపు 13వ తేదీన అది ఓట్ల మీద ఎలాంటి ప్రభావితం చూపిస్తుందో, ఎవరి ఓట్లు నష్టపోతారనేది ఇంకా 4వ తేదీ తర్వాత తెలుస్తుంది. కానీ ఆ 4వ తేదీకి 3 రోజుల ముందే 1వ తేదీ వస్తుంది కాబట్టి అప్పుడు పింఛన్ల పంపిణీ విషయంలో అయినా మరి ఇంకా ఈసీ ఫ్రీగా వదిలేస్తుందా, యథావిధిగా వాలంటీర్ని ఇంటికి వెళ్ళిమ్మంటారా, రాజీనామా చేసిన వాలంటీర్లు కూడా మళ్ళీ తిరిగి వచ్చి విధుల్లో జాయిన్ అయ్యి 1వ తేదీన డ్యూటీ చేస్తారా చూడాలి.